హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadev యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. ఈరోజు భీమవరం గునుపూడిగా ఉన్న పంచారామ క్షేత్రంలో ఒకటైన శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. మాతో పలంగా ఈ జర్నీ మీరు కూడా చూడండి. ఇప్పుడైతే మన నాలుగు రోడ్ల సెంటర్కి అయితే వచ్చేసామండి. బీవీ రాజు విగ్రహం కనిపిస్తుంది కదా ఇక్కడ మనకి. ఇక్కడ నుంచి అయితే మనం ముందుకు వెళ్ళిపోదాం. పక్కనే మనకి డీమార్ట్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం కొత్తగా కట్టిన లోబిజ్జి లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి బండి మీద వెళ్తుంటే పెద్ద పెద్ద రీసౌండ్ల కింద అయితే వచ్చేస్తుందండి మొత్తం. ఇప్పుడైతే మనం లెఫ్ట్కి అయితే తిరుగుదామండి. ఇక్కడ నుంచి మన బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసాం. మనకు పక్కనే చూడండి, అటువైపున ట్రైన్ వెళ్తుంది, బూడ్స్ బండి. పోలీస్ బొమ్మ సెంటర్ నుంచి ఎదరికి వెళ్ళిపోదామండి. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలండి. పక్కనే మనకి కేవీ మాల్ కూడా ఉంది చూడండి. మనం కొంచెం ఎదరగా వెళ్తూ ఉంటే శ్రీ మావుళ్ళమ్మ తల్లి అమ్మవారి గుడి కూడా ఉంటుంది చూడండి, మన గ్రామ దేవత. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ మనం లెఫ్ట్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. మనకి పక్కనే కూడా పార్కు కూడా కనిపిస్తుంది చూడండి. నేనైతే ఇక్కడ చిన్నప్పుడు వచ్చానండి పార్క్కి. నేను ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. గునుపూడి గ్రామానికి చెందిన శ్రీ సోమేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. భక్తులతో గుడి దగ్గర అయితే చాలా రద్దీగా ఉందండి ఇక్కడ. చూడండి, మీకు మొత్తం చూపిస్తున్నాను గుడి బయట నుంచి. నాకు ఈ వీడియో తీసుకోవడానికి అయితే టూ అవర్స్ తర్వాత పర్మిషన్ ఇచ్చారండి. అప్పుడు ఇందాకైతే మనకి భక్తులతో రద్దీగా ఉంది కదా, ఇప్పుడు ఫ్రీగా ఉండడం వల్ల నేనైతే ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే మనం గోపురం నుంచి లోపలికి వెళ్ళిపోదామండి. లోపలికి వెళ్ళే గోపురం పైన అయితే స్వామివారి అమ్మవారి ఫోటోలు ఉన్నాయండి. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. పక్కనే లడ్డు ప్రసాదాలు ఇంకా దర్శనానికి టికెట్లు కూడా ఇస్తున్నారండి. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. మనకి ఎదురుగా అయితే పెద్ద గజస్తంభం ఉందండి, మీకు కూడా చూపిస్తాను చూడండి.
మనకు పక్కనే ఉచిత దర్శనానికి మార్గం అయితే ఉందండి. ఇప్పుడైతే మనం సూర్యనారాయణ స్వామి అయితే దర్శనం చేసుకుని అయితే ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం ముందుగా దర్శనానికి అయితే వెళ్దామండి. మీకు చూస్తున్నారు కదా, స్వామివారి మండపం లాగా ఉంటుందండి బయట. ఇప్పుడు స్వామివారి దర్శనం చేసుకుందాం. స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బయటికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మనం పైకైతే వెళ్దామండి. పైన అయితే శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు అయితే ఉన్నారండి. ఆవిడ దర్శనం కూడా చేసుకుందాం వెళ్ళి. అమ్మవారి దర్శనానికి అయితే పైకి వచ్చేసామండి. పక్కనే మనకి గోపురాలు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం అమ్మవారి దర్శనం అయితే చేసుకుందామండి. శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు దర్శనం అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం బయటకు వచ్చేద్దాము. మన పక్కనే విఘ్నేశ్వర స్వామి విగ్రహం కూడా ఉందండి. ఆయన కూడా దర్శనం చేసుకుని అయితే ముందుకు వెళ్దాం. మీకు కనిపిస్తుంది కదా గోపురం, ఈ పైనుంచి గోపురం అయితే ఇలా కనిపిస్తుందండి. మనకి ఈ కళ్యాణ మండపంలో అయితే కానీ శివుడి విగ్రహం ఉందండి. ఇదేమో ఎంట్రన్స్లో గోపురం అండి, ఇదేమో స్వామివారి గోపురం అని. ఇప్పుడైతే మనం కిందకైతే వచ్చేద్దామండి. ఇదైతే స్వామివారి కళ్యాణ మండపం అండి. ఇక్కడైతే పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. ఇక్కడైతే పంతులు గారితో పూజలు అయితే చేయించుకుంటున్నారండి. మన పక్కనే కుమారస్వామి ఆలయం కూడా ఉంది, అది కూడా దర్శనం చేసుకుందాం మనం. ఇక్కడ పక్కనే దీపారాధన అయితే చేసుకుంటున్నారండి. ఇక్కడైతే దంపతులు దీపదానం అయితే చేస్తున్నారండి. ఇక్కడ పక్కన కూడా పూజలు చేసుకుంటున్నారు ఆడవాళ్ళు. ఇక్కడ జనార్దన స్వామి టెంపుల్ కూడా ఉందండి పక్కన చూడండి. క్షేత్రపాలకుడు అయిన ఈ గుడికి పక్కనే మన గోపురం కూడా ఉంది చూడండి, కనిపిస్తుంది. ఇప్పుడైతే బయటకు అయితే వస్తున్నాం మనం.
ఇక్కడ ఆంజనేయస్వామి గుడి కూడా ఉంది చూడండి. ఇక్కడ స్థల పురాణం బట్టి చూస్తే త్రిపురాసుర స్వర్గ్రామంలో కుమారస్వామి చేత విరగొట్టబడ్డ శివలింగంలో ఒక ముక్క ఇక్కడ పడిందని, అందువల్ల ఇది పంచారామంలో ఒకటైందని చరిత్ర చెబుతుంది. ఈ లింగం చంద్ర ప్రతిష్టాత్మని విశ్వసించబడుతుంది. ఈ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని కూడా ఒక పురాణం ఉంది. చంద్రుడు గురువైన బృహస్పతి భార్య తారను చంద్రుడు మెప్పించాడని, ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారని కూడా చరిత్రలు చెప్తున్నాయి. ఈ ఆలయానికి జనార్దన స్వామి క్షేత్రపాలకుడిగా ఉన్నాడు. ఏ శివాలయంలోని వివాహాలైతే చేసుకోరండి, కానీ ఈ ఆలయంలో శ్రీ జనార్దన స్వామి క్షేత్రపాలకుడిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ వివాహం చేసుకున్న వాళ్ళ జీవితం, వైవాహిక జీవితం బాగుంటుందని చెప్పి ఇక్కడైతే వివాహాలు అయితే చేసుకుంటారు. ఈ గుడిని చాణక్యులు నిర్మించినట్టు కింద శాసనాలు అయితే చెప్తున్నాయండి. ఈ గుడిలో శివలింగం అమావాస్య రోజున నలుపు వర్ణంలో, పౌర్ణమి రోజున గోధుమ వర్ణంలో భక్తులకైతే దర్శనం ఇస్తుందండి. ఈ ఆలయానికి పంచనందీశ్వర ఆలయంగా కూడా పేరుందండి. స్వామివారి దర్శనం అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే బయటకైతే వెళ్ళిపోదాం. మనకి పక్కనే అన్న సమారాధన అయితే జరుగుతుందండి, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంతమంది జనం అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కార్తీక మాసం నెల రోజులు అన్న సమారాధన అయితే జరుగుతుందండి. ఇక్కడ ఇక్కడ భోజనం చేసి వచ్చిన భక్తులైతే స్వామివారి అన్న సమారాధనకి విరాళాలు అయితే ఇస్తున్నారండి. చూడండి ఇక్కడ ప్లేట్లు అయితే ఇస్తున్నారు భోజనానికి లైన్లో నుంచిన వాళ్ళందరికీ. ఇక్కడ కేసరి, పులిహోర, కంద బచ్చల కూర అండి, పప్పు వేస్తున్నారు, ఒక అట్టుపండు రైస్ పెడుతున్నారండి. మీకు కూడా చూపిస్తాను చూడండి. పక్కనే రైస్ కూడా వడ్డిస్తున్నారండి. ఇంకో పక్కన సాంబార్ కూడా వేస్తున్నారు, ఇంకో పక్కన పెరుగు కూడా వేస్తున్నారండి. ఇక్కడైతే వాటర్ అయితే పోస్తున్నారండి. పక్కనే గుళ్ళు కూడా ఉన్నాయండి మనకి ఇక్కడ. అయ్యప్ప స్వామి గుడి, సాయిబాబా గుడి కూడా ఉందండి. ఇప్పుడైతే మనం ముందుకు వెళ్ళిపోదామండి. ఇక్కడ మనకి చూడండి శివుడి విగ్రహం కనిపిస్తుంది. కింద అయితే సాయిబాబా గుడి ఉందండి. బాబా గుడి లోపలికి అయితే వెళ్దాం ఫస్ట్ మనం. ఇప్పుడైతే స్వామివారి బాబా దర్శనం అయితే చేసుకుందామండి. మీకు చుట్టూ చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. స్వామివారి ఫోటోలు గట్టని, హుండీ, సాయిబాబాని. లోపలైతే ఇలా ఉందండి ఇక్కడ.
సాయిబాబా ఉయ్యాల కూడా ఉందండి ఇక్కడ. ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కనుక జనం చూసారా, భోజనానికి ఎంత లైన్ ఉందో, రోడ్డు మీద దాకా ఉందండి లైను. ఇప్పుడైతే నేను గోపురం అయితే చూపిస్తున్నానండి బయట నుంచి మీకు. గోపురం ఎదురుగా కోనేరు అయితే ఉందండి, దాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ జమ్ము చెట్టు, ఉసిరి చెట్టు కలిసి ఉందండి. ఇక్కడైతే కార్తీక మాసంలో దీపారాధన చేసుకుంటారు. ఇక్కడైతే తెప్పోత్సవాలు కూడా జరుగుతాయండి స్వామివారికి. మనకి బయట అయితే పూజా సామాగ్రి అమ్ముతున్నారు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులుని. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటాకైతే బస్సులో కూడా వస్తున్నారండి. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. మరిన్ని వీడియోతో మీ ముందుకైతే ఇలాగే వస్తాం. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.